అనకాపల్లి పట్టణంలో వివిధ ప్రదేశాలలో ఎన్టీఆర్ క్రీడా మైదానంలో నెలకొల్పిన నూట ఇరవై ఆరు అడుగుల గణనాథుడు, ఎనభై నాలుగో వార్డు వెలుపల వీధిలో ముప్పై అడుగుల విగ్నేశ్వరుడిని దర్శించుకున్న అనకాపల్లి వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్. ఉత్సవ కమిటీ వారు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మందపాటి జానకి రామరాజు, ఎనభై నాలుగవ వార్డు కార్పొరేటర్ జాజుల రమేష్, లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ ఆర్గనైజర్ బుద్ధ భూలోక నాయుడు, వెలుపురు వీధి ఉత్సవ కమిటీ వారు తదితరులు పాల్గొన్నారు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోదవిస్సేదసాదనం ప్రణో దేవే సరస్వతే వాజేభిర్వాజినే.
On Apna, you can hire staff pan-India across two hundred plus jobs roles like software.
వాయుజానో ఆరణ్యాని కామ్యాశ్రయే.
ఆయుష్యాభివృద్ధ్యర్థం వరసిద్ధానుగ్రహ సిద్ధ్యర్థం. అయ్యా, పూలు అలా పూజ చేయండి.
ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం.
ఆ, రండి రండి, చూడండి ఒకసారి.
ఓకే.
వర్మని పెడతారా?
ఆ, పర్లేదు కానివ్వండి మళ్ళీ.
కొద్దిగా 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 ఇలా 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 ఇలా.
ఒక అర్జెంట్ పెట్టి పెట్టరా.
చేయాలి తీయండి.
పరమేశ్వరులే మనకి ఇప్పటి వరకు కూడా మనకి ఉత్తరాంధ్రలో ఫేమస్. అటువంటి గౌరీ పరమేశ్వరుల యొక్క ఆశీస్సులతో ఈ రోజు ఆ గౌరీపుత్రుడైన మన విఘ్నేశ్వరుని ఈ రోజు అనకాపల్లిలో ముప్పై ఆరు అడుగుల విగ్రహాన్ని ఒక వీధిలో ఒక వీధిలో ఏర్పాటు చేయడం అనేది ఇదే మొదటిసారి అని అనుకుంటున్నాను. కాబట్టి ఈ స్టార్ గైస్ ఎవరైతే వి స్టార్ గైస్ అంటే వి అంటే విజయం, ఈ స్టార్ గైస్ విజయం వెలుపుల మీద అన్ని కలిపి వి స్టార్ గైస్ లోనే ఉన్నాయి. కాబట్టి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అందరినీ కూడా సాదరంగా ఆహ్వానించి ఇక్కడ కులాలు, మతాలు, ప్రాంతాలు, పార్టీలు అని లేకుండా ప్రతి ఒక్కరిని కూడా సాదరంగా ఆహ్వానించి అందరినీ గౌరవిస్తున్న వి స్టార్ గైస్ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మీరు చేస్తున్న యూత్ అందరూ కూడా పెద్దల సహకారాలు, సూచనలు తీసుకొని వారు అడుగు.